Praise the lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రియమైన ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, మీకందరికీ వందనాలండి. Praise the lord. ఈరోజు శనివారం కదండి, మరి మందిరంలో పదకొండు గంటల నుండి ఉపవాస ప్రార్థన ఉంటుంది. మీ యొక్క ప్రార్థన విన్నపములు కామెంట్ బాక్స్లో పెట్టండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. అలాగే సాయంకాలం పరిశుద్ధాత్మ కూడుకుంటుంది. ఆదివారం ఆరాధన పది గంటలకు ఉంటుందండి. ఓ మంచి సంఘం కావాలి, పరిశుద్ధుల సహవాసం కావాలి అని మరి కావాలనుకుంటున్నటువంటి ప్రియమైన బిడ్డలందరికీ ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నామండి. ఆ జవహర్ నగర్ జవహర్ నగర్ అలాగే బాలాజీ నగర్, డెంటల్ కాలేజ్, అలాగే మల్కారం, దమాయిగూడ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే పిల్లలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నామండి. మీరు మిమ్మల్ని మీరు మీరు రావచ్చు మందిరానికి. ఉదయం పది గంటలకు ఆదివారపు ఆరాధన ఉంటుంది. ఉపవాస ప్రార్థన శనివారం పదకొండు గంటలకు ఉంటుంది. ఈ సమయాన్ని గుర్తుపెట్టుకోండి. సరే అండి, మంచిది. మరి దేవుడు ఈ యొక్క శనివారం రోజున మనకిచ్చినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. లూకా సువార్త ఆరు ముప్పై ఎనిమిది నేను చదువుతున్నాను చూడండి. క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు. చాలండి, ఇది యేసే చెప్తున్నటువంటి మాట. ఈ యేసు ప్రభువు శిష్యులను ఆ శిష్యులను సమకూర్చుకున్న తర్వాత శిష్యులను పిలిచి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు. మన ఆత్మీయ జీవితంలో చాలా మంది మనకు తారసపడుతూ ఉంటారు కదండి. కొంతమంది మాటలతో గాయపరిచేవారు ఉంటారు, మనల్ని ఇబ్బంది పెట్టేవారు ఉంటారు, లేనిపోని నిందలు వేస్తూ ఉంటారు. మనము మనం ఏమి చేయకపోయినా ఏమి చెప్పకపోయినా అబద్ధాలు కూడా మన పైన వేస్తూ ఉంటారు చాలా మంది కదండి. అలాంటి వారు మనకి కనబడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి అలాంటి వారు మరి తగిలే ఉంటారు కదండి. అయితే మనం మనం ఏమనుకుంటాం, వీళ్ళని అసలు క్షమించకూడదు అని అనుకుంటాం. ఎందుకంటే మానవులం కదండి, మానవ స్వభావం అది. వీళ్ళని క్షమించకూడదు, వీళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళతో కాంటాక్ట్ పెట్టుకోకూడదు అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని వాక్యం చూడండి, ఏమని సెలవిస్తున్నాడు దేవుడు, యేసు ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, క్షమించండి అప్పుడు మీరు క్షమించబడుదురు అని అంటున్నాడండి. చూడండి, చాలా మంది నాయకులే కావచ్చు, పెద్దవారే కావచ్చు, వారు చెప్తారు కానీ చెయ్యరండి. చాలా మంది ఎన్నో ప్రసంగాలు చేస్తారు, నీతి సూక్తులు చెప్తారు, ఏవేవో చెప్తూ ఉంటారు. కానీ చెప్పిన వారందరూ ఏమీ చెయ్యరు. కానీ మన ఆరాధ దైవమైనటువంటి యేసయ్య ఏదైతే చెప్పాడో అది చేసి చూపించాడండి. నిజ జీవితంలో చేసి చూపించాడు. చేశాడు కాబట్టే చెప్పాడు, చెప్పాడు కాబట్టి చేసి చూపించాడండి. చూడండి, యేసయ్యను చేయని నేరానికి ఎంతగానో మరి తన మీద కక్ష కట్టి తన ప్రజలే, ఇజ్రాయేల్ ప్రజలే, సొంతవారే, లోకం నుండి ఏర్పరచుకున్న ప్రజలు, నా జనాంగం, నా సొత్తు అన్నటువంటి ప్రజలు ఏం చేశారండి? యేసయ్యను ఒక నేరస్తునిగా నిలబెట్టారు కదండి. ఎంత తన పైన ఎంత కోపము. ఏం చేశారండి యేసు ప్రభు? దేవుని మాటలు ప్రకటించడమేనా? ఏమీ చేయలేదు, ఏం నేరం చేయలేదు. కానీ తనని నేరస్తునిగా ఏంచారండి, ఒక ముద్దాయిలాగా నిలబెట్టారు, వస్త్రాలు లాగేశారు, ములగిరీటం పెట్టారు, మొహం మీద ఉమ్మేశారు, కొరడాలతో కొట్టారు, సిలువను మోగించారు, భయంకరమైనటువంటి నిందలు వేశారు, బయల్జోబు వలన చేస్తున్న ఈ కార్యాలని నిందలు మోపారు యేసు ప్రభు పైన. అయితే యేసు ప్రభు ఒకటే ఒక మాట అంటాడండి. ఏమని అంటాడో తెలుసా అండి? మనం అందరం కూడా మరి ఇక్కడ ఈ యొక్క గుడ్ ఫ్రైడే సందర్భంగా మనము ఏడు మాటలు ధ్యానిస్తూ ఉంటాం ప్రతి మందిరాల్లో. ఒక ఫస్ట్ మొదటి మాట సెలవు పైన పలికినటువంటి మాట అది, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని అన్నాడండి. అంతలా తనని హింసించినా, కొట్టినా, దుర్భాషలు మాట్లాడినా, ఉమ్ము వేసినా కూడా, పక్కలో బల్లపు పోటుతో పొడిచినా కూడా, దాహం దాహం అని అడిగినప్పుడు నీళ్లు కూడా ఇవ్వలేదండి. సృష్టికర్త అయిన యేసే దప్పిగొన్నప్పటికీ, ఎంతో మరి తనని గాయపరిచినప్పటికీ ఏమన్నాడండి యేసయ్య? తండ్రి వీరేం చేయించినా వీరికి తెలియదు కనుక వీరిని క్షమించుము అని అన్నాడండి. క్షమించండి. మనం మనతో చెప్తున్నటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడుదురు అని అంటున్నాడండి. చాలా మంది సంవత్సరాల తరబడి మందిరానికి వస్తూ ఉంటారు, భక్తి చేస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు, ఉపవాసాలు ఉంటూ ఉంటారు. కానీ పక్కకున్న వారిని క్షమించరండి, ఇంట్లో ఉన్న వారిని క్షమించరండి. ఇద్దరు భార్య భర్తలు దెబ్బలాడుకున్నారంట, మరి దేని విషయంలో తెలియదు కానీ సంవత్సరం పాటు వారు క్షమించుకోలేదండి. ఒకరినొకరు సంవత్సరం పాటు మాట్లాడుకోలేరంట. వారు ఎలా ఉండగలిగారు? ఒక ఇంట్లో ఉంటున్నారు కదా, ఒక ఇంట్లో ఉంటున్నారు, ఒకే ఆ డేక్షలోని భోజనం చేస్తున్నారు. మరి ఒకరినొకరు మాట్లాడుకోకుండా ఒక్క సంవత్సరం పాటు ఉన్నారంటే మరి మందిరానికి వెళ్తున్నారు, ఏం నేర్చుకుంటున్నారు? క్షమించడం నేర్చుకోవాలి కదా, క్షమించాలి కదా. సూర్యుడు అస్తమించే లోపే ఉండాలంట కోపం. అంత అంతకు మించి ఉన్నట్లయితే అది పాపంగా మారిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడుదురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మా జీవితంలో కూడా ఒక సంఘటన జరిగిందండి. మేము ఈ ప్రాంతంలో రెండు వేల ఆరవ సంవత్సరం మేము ఇక్కడికి వచ్చామండి. అయితే వచ్చిన కొత్తలో మేము ఆ చిన్న చిన్న పిల్లలందరినీ గ్యాదర్ చేసి వారికి ఆ రెండు గంటలు మంచి చక్కగా వారికి ఆ చదువు చెప్పించి, చదవడం రాయడం వారికి రావాలని ఉద్దేశంతో చదువు చెప్పించి, ఒక పాట దేవుని పాట నేర్పించి, ఒక వాక్యం నేర్పించి పంపించేవారం. అయితే క్రైస్తవులు అంటే గిట్టని ఓ తల్లి ఉందండి. మేమంటే అస్సలు ఇష్టం ఉండదు ఆమెకి. ఆమె ఏం చెప్పిందో తెలుసా? అందరి దగ్గరికి వెళ్ళి, వీరికి అమెరికా డబ్బు వస్తుంది, అందుకని మీరు ఫ్రీగా చెప్తున్నారు. మేము ఫ్రీగా చెప్పేవారు, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, అంత అంత పేదవాళ్ళే కదండి. అందుకని మేము ఏం ఒక్క రూపాయి మేము ఆశించకుండా దేవుని సేవ చేయాలి. పిల్లలు పిల్లలకు దేవుని మాటలు చెప్తే వారి పిల్లలు వెళ్ళి తల్లిదండ్రులు చెప్తారు కదండి. అలాగే దేవుని వాక్యం ప్రకటింపబడుతుంది, దేవుని ప్రేమ విస్తరింపబడుతుందనే ఉద్దేశంతో మేము అలా చెప్తే, వారికి చదువులు చెప్తే ఆమె ఏం చేసింది తెలుసా అండి? అందరూ చెప్పి వీళ్ళకి అమెరికా డబ్బులు వస్తాయి, అందుకని మీరు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా చదువు చెప్తున్నారని చెప్పి అందరికి వెళ్ళి చెప్పిందండి. అయితే మా ట్యూషన్కి వచ్చే అమ్మాయి, ఆ మందిరానికి సండే స్కూల్కి వచ్చే అమ్మాయి చెప్పింది, ఆంటీ ఇలా చెప్తుంది పక్కున్న పక్కున్న ఆంటీ మీ పైన అమెరికా డబ్బులు వస్తాయంటే మీకు అని చెప్తుంది. అంటే నేను అన్నాను ఒకటే మాట, అమ్మ ఆమెకి తెలియదు, ఆమెకి ఏమీ తెలియదు, పోనీలే ఏమన్నా అనుకోని దేవుడు క్షమిస్తాడు ఆమెని అని చెప్పేసి ఆ బిడ్డతో అన్నాను. అయితే ఏమైంది ఏమో తెలియదండి. మేము ఆమె గురించి మరి మేము ఆమెని ఆమెని ఆమె మేము ఏం అనలేదు, మేము ప్రేమించాము, మర్చిపోయాం. ఆమె చెప్పిన మాటలని మేము మర్చిపోయి చక్కగా మా సేవ ఏదో మేము చేసుకుంటూ ఉన్నాము. అయితే ఏమైందంటే కొన్ని రోజుల తర్వాత చెప్ప పెట్టకుండా ఇల్లు అమ్మేసి వెళ్ళిపోయారండి. మేమేమి చే మేమేం చెప్పలేదు కూడా, వారికి ప్రార్థన కూడా ఏం చేయలేదు. ప్రభు ఆమె ఇలా అంటుంది, ఆమె వెళ్ళగొట్టండి, ఆమెని ఆమె అది చేయండి అని ఏది చెప్పలేదండి. పోన్లే ఆమెకు తెలియదు కదా, ఏదో మాట్లాడుతుంది అని అనుకొని క్షమించేసామండి. అంతేగాని మేము ఏమీ చెప్పలేదు. కానీ దేవుడు ఊరుకోలేదండి. దేవుని మాట ఒకటి ఉంది చూడండి, నేను చెప్తాను ఆ మాట చదివించి నేను ముగిస్తాను. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఆరో వచనం చూడండి, రెండవ వరుస. ప్రతీకారము చేయక నేను మౌనంగా ఉండను, నిశ్చయముగా వారు అనుభవించినట్లు నేను వారికి ప్రతీకారము చేసేదను. మనం ఏమి అనకూడదని, మనం బాధ పెట్టిన వారిని, మనం హింసించిన వారిని, ఏం మన మీద అభండాలు వేసిన వారిని, నిందలు వేసిన వారిని మనం ఏం అనకూడదు, క్షమించాలి. దేవుడే చెప్తున్నాడు ప్రతీకారం నేనే చేస్తానని. మేము ఏం చేయలేదు, ఆమె గురించి ఏం చెప్పలేదు, కానీ దేవుడే వారిని తరిమేశారు. ప్రేమైన దేవుని బిడ్డ, ఉదయకాల సమయంలో ఏం చేయాలి? క్షమించాలి. అప్పుడు మనము క్షమించబడతాం. సరే అండి, చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో ప్రభువా, ఇదిగో తండ్రి మీ పాదాల సన్నిధికి వస్తున్నామయ్యా. మాతో మాట్లాడుతున్నట్టు మీ మాట క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడుదురు అని అంటున్నారు తండ్రి. అవును ప్రభువా, మీరు మాకు మాదిరి చూపించారు. మీరు ఏ రీతిగా అయితే క్షమించారు, మేము కూడా ఇతరులను అతి రీతిగా క్షమించినట్లుగా మాకు అలాంటి హృదయము దయచేయమని ఉదయకాల సమయంలో నీ మాటలు వింటున్నటువంటి ప్రియబిడ్డలందరినీ పేరు పైన దీవించి క్షమించే హృదయమును అనుగ్రహించి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the lord. ఈ దినమంతా యేసయ్య కృప మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.